allu arjun pawan kalyan fans మధ్య వివాదం పొలిటికల్ టర్న్ కూడా తీసుకున్నట్టుగా కనిపిస్తోంది sir. Janasena party Tadepalligudem M L A Bolisetty Srinivas చాలా అగ్రెసివ్గా కమెంట్ చేశారు అల్లు అర్జున్ని. అల్లు అర్జున్ ఏమైనా పుడింగా, ఆయనకు అసలు ఫ్యాన్స్ ఉన్నారా, ఆయన ఎదిగిందే చిరంజీవి గారిని బేస్ చేసుకుని అని చెప్పి ఆయన కమెంట్ చేశారు. ఒకసారి bolisetty srinivas గారు బయట ప్లే చేయండి.
అసలు allu arjun ఫ్యాన్ అనేది నేను నాకు తెలీదు. యాక్చువల్గా ఉన్నది మెగా ఫ్యాన్సే. మెగా కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు ఎవరన్నా ఇడిపోయి పెట్టుకుంటే మేము చెప్పలేం, కానీ ఆ బ్రాంచ్లు అవన్నీ సామ్యాన కంపెనీలాగా ఉన్నదే మెగా ఫ్యాన్స్, ఇక్కడ ఉన్నదే చిరంజీవి ఫ్యామిలీ, అంతే తప్ప అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఉన్నారని నాకు తెలియదు. ఆయన ఊహించుకున్నాడేమో ఉన్నారని, ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నిన్ను ఇవాళ చిరంజీవి గారి అభిమానులు అంతా కూడా చిరంజీవి గారిని చూసుకుంటున్నారు. మీలో pawan kalyan అభిమాని pawan kalyan చూసుకున్నారు, రామ్ చరణ్ అభిమాని రామ్ చరణ్ చూసుకుంటున్నారు. అవన్నీ కాదు, నేను పెద్ద పొడుగుని, నాకు ఇష్టమైతే వస్తా లేకపోతే మానే వెళ్ళిపో, ఎవడు కావాలన్నా నేను రమ్మని అడిగామా మేమేంటి, నువ్వు వస్తే ఏంటి రాకపోతే ఏంటి, ఇరవై ఒక్క పెడితే ఇరవై చోట్ల నెగ్గాం. ఇవాళ నువ్వు వెళ్ళిన చోటకు ఒక్క చోట కూడా ఓడిపోయింది. ఇంకా మీ నాన్న ఎంపీగా నిలబడితే నువ్వు నెగ్గించలేదు. మళ్ళీ నువ్వు అందరిని విమర్శించడం మంచిది కాదని నేను తెలియజేస్తాను.
రైట్, అసలు ఈ వివాదానికి కారణమైన allu arjun మాటలు ఒకసారి.
నేను ఎప్పుడు అంటుంటాను, ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యా. Thank you.
Next byte, రావాలంటే వస్తా.
కావాల్సిన వాళ్ళు అనుకో, మా నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరు తెలిసిందే.
రైట్ సార్, అంటే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే bolisetty srinivas ఆయన జనసేన పార్టీ ఎమ్మెల్యేగానే కాదు, ఆయన చిరంజీవి గారికి సుపరిచితులు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తి సార్. గతంలో కూడా నాదెండ్ల మనోహర్ విషయంలో కూడా ఆయన మాట్లాడిన మాటలు చాలా కాంట్రవర్షియల్ అయ్యాయి. అయినా కూడా ఎక్కడా ఆయన తగ్గల, ఆయన గెలిచారు. ఇప్పుడు ఒక మెగా ఫ్యాన్గానో లేకపోతే చిరంజీవి గారి ఫ్రెండ్గానో లేకపోతే జనసేన పార్టీ ఎమ్మెల్యేగానో ఆయన ఈ మాటలు మాట్లాడారు. జనసేన పార్టీ నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా కమెంట్ చేయలేదు సార్. ఫస్ట్ కమెంట్ చేసింది బొలిశెట్టి శ్రీనివాసే. సో ఈ ఇష్యూ పొలిటికల్ టర్న్ తీసుకుందని అనుకోవాలా?
పొలిటికల్ టర్న్ ఎప్పుడో తీసుకుంది, కానీ ఇప్పుడు official turn తీసుకుంది.
Sir, official turn. Okay,
ఎందుకంటే bolisetty srinivas కా సాధారణ జనసేన ఎమ్మెల్యే అయితే కాదు, మీరు అన్నట్లు mega కుటుంబానికి సన్నిహితుడిగా లాయాలిటీలో ఎలాంటి అనుమానము లేని వ్యక్తి కదా.
yes sir, yes sir,
so జనసేనకు కానీ మెగా ఫ్యామిలీకి కానీ ఆయన విధేయతలో ఎవరు ప్రశ్నించలేరు.
yes sir,
అందువల్ల ఆయన మాట్లాడుతున్నాడంటే అది ఇక అఫీషియల్. ఇప్పటిదాకా ముసుగులో గుద్దులాట చూసాం, ఇప్పుడు బహిరంగంగానే వచ్చేసింది వ్యవహారం.
yes sir,
అంటే ఇప్పటిదాకా ఇదేదో ఫ్యాన్ల పైత్యము అని ఎంతో కొంత అనుకున్నాం.
yes sir,
ఎక్కడో ఒక చోట ఇది బహుశా కుటుంబంలో ఉండే ఏమైనా చిన్న చిన్న విభేదాలు ఉంటే ఉన్నాయో లేవో తెలియదు, కానీ దీన్ని ఫ్యాన్ల పంచాయతీగానే భావించారు.
Yes
భావించటానికి ఎక్కడో కానీ ఆస్కారం ఉంది అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇది ఫ్యాన్స్ పంచాయతీ కాదు, ఇది నిజంగానే కుటుంబంలోనే, మెగా కుటుంబంలోనే ఉన్నటువంటి పంచాయతీ అని ఈ వ్యాఖ్యల బట్టి కొంత బలంగా రూఢి అవుతుంది. ఈవెన్ pawan kalyan కర్ణాటకలో వెళ్ళి చేసిన వ్యాఖ్యలు కూడా ఇదేమైనా మనం అనుకుంటున్నామా ఇంటర్ప్రిటేషను, pawan kalyan బహుశా ఆ ఉద్దేశం ఉండకపోవచ్చు, pawan kalyan క్యాజువల్గానే అనొచ్చు సినిమాల్లో థీమ్స్ మారుతున్నాయి కదా నిజమే కదా అని అని ఎక్కడొక చోట ఆస్కారం ఉండే.
yes sir. Yes sir.
అంటే మెగా కుటుంబంలో ఇలా రచ్చ కాకూడదు అని భావించే నాలాంటి అయినా వాళ్ళైనా మీలాంటి వారైనా అరే ఇది ఏదో కాకపోవచ్చేమో అని కొంత ఆశ ఉండే. సో అలాగే నాగబాబు ట్వీటు కొంత బలాన్ని పెంచింది. నా వాస్తవంగా ఒక రకమైన యుద్ధాన్ని allu arjun పైన నాగబాబు ట్వీట్, నిజంగా చెప్పాలంటే pawan kalyan వ్యాఖ్య కూడా కాదు ఇది, అడవిని దోచేసేవారు హీరో అవుతున్నారు అని. pawan kalyan వ్యాఖ్య కన్నా నాగబాబు ట్వీట్ మావారైనా పగవారే అని చేసిన ట్వీటు మొదటి యుద్ధం. ఇప్పుడు ఈ అది కూడా పరోక్ష యుద్ధమే ఒక రకంగా. అక్కడెక్కడ allu arjun పేరు పెట్టి నాగబాబు అనలేదు, కానీ మనందరికీ అర్థమైపోయింది అది కరెక్టే అని నాగబాబు allu arjun ఉద్దేశించి. ఇది ఇక బహిరంగంగానే allu arjun పైన పొడింగులు దాకా వచ్చింది అంటే ఇక ఎక్కడాకా వ్యవహారం వచ్చిందంటే ఇక బహిరంగంగా ఒకరినొకరు తిట్టుకోవడం తప్ప ఇంకోటి ఏం లేదు. సో ఇక్కడ అల్లు అర్జున్ను మెగా ఫ్యామిలీని విడదీసి చూడరాదు, నేను చాలాసార్లు చెప్పాను అది. డెఫినెట్గా అందరికీ మూలము చిరంజీవి, అందులో అనుమానం ఏం లేదు. సో కానీ ఆ మూలమైనప్పటికీ కూడా అందరూ చిర సొంతగా సినిమా రంగంలో సక్సెస్ కాలేదు కదా. నాగబాబు లాగా pawan kalyan కూడా సక్సెస్ కాలేదు కదా. pawan kalyan ఒక రకంగా అంటే చిరంజీవి సోదరుడుగానే కాకుండా తనకంటూ ఇప్పుడు pawan kalyan కేవలం చిరంజీవి తమ్ముడు కనుకనే ఆయనకు ఈ స్థాయి వచ్చిందని అంటే pawan kalyan అవమానించడమే కదా. అదే సమయంలో చిరంజీవి తమ్ముడు కాదు, ఆయన సొంతగా చిరంజీవితో సంబంధం ఏంది అని అంటే అది అంతకన్నా అన్యాయం అనుకోవట్లేదు. అందువల్ల ఈ రెండును బ్యాలెన్స్ చేయాలి. చిరంజీవి సోదరుడుగా పవన్ కళ్యాణ్కున్న ఐడెంటిటీని, పవన్ కళ్యాణ్కు ఒక నటుడుగా ఉన్న సొంత ఐడెంటిటీని, ఈ రెండు విడివిడిగా చూడాల్సిన అవసరం లేదు, పరస్పర పోటీగా చూడాల్సిన అవసరం లేదు. ఈ రెండు పరస్పరం కాంప్లిమెంటరీ. సో తన తమ్ముడైన pawan kalyan ఆ స్థాయికి ఎదిగినందుకు చిరంజీవి ఆనందపడతాడు, చిరంజీవి తమ్ముడిని చెప్పుకోవడానికి pawan kalyan ఆనందపడతాడు. ఈ రెండు విడద కూడా ఎలా విడదీస్తాం? సో మన వాళ్ళిద్దరి మధ్య ఉన్న అనుబంధం అది. అలాగే మెగా కుటుంబంలో సభ్యుడిగా అల్లు అర్జున్కు ఉన్నటువంటి ఆ మెగా బంధాన్ని అంగీకరించాలి. అదే సమయంలో నటుడుగా అల్లు అర్జున్కున్న సొంత అస్తిత్వాన్ని గుర్తించాలి. అలా గుర్తించకపోవడం అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు pawan kalyan చిరంజీవి ఉదాహరణ అందుకే ఇచ్చింది. ఒక రకంగా మెగా కుటుంబంలో allu arjun భాగం కాదా? ఖచ్చితంగా భాగమే, అనుమానం ఏమున్నది? మెగా ఫ్యాన్సే అల్లు అర్జున్కు మొదటి ఫ్యాన్స్. allu arjun కూడా అన్నది అదే. వీళ్ళకి అర్థం కాని అంశం ఏంటంటే allu arjun ఏమన్నాడు, ఫ్యాన్స్ సినిమా హీరో అయ్యాక ఫ్యాన్స్ అవుతాను, నేను నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యాను అన్నాడు. ఆయన ఫ్యాన్స్ ఎవరు మరి? ఆయన నటుడు కాకముందు ఫ్యాన్స్ ఎవరు ఎందుకుంటారు? మెగా కుటుంబ సభ్యుడు కనుకనే ఫ్యాన్స్ ఉంటారు, వేరే ఫ్యాన్స్ లేనే లేరు కదా. సో ఇప్పుడు బొలిశెట్టి అన్నా allu arjun అన్నా ఒకటే విషయం అన్నది, రెండు వేరు మాటలు కాదు. నీకెవరు ఫ్యాన్స్ ఉన్నారు, నువ్వేనా పుడింగా, నీకు మెగా ఫ్యాన్స్ తప్ప వేరే వాళ్ళు ఎవరున్నారు అన్నాడు. నిజమే కదా, ఆయనకు allu arjun కూడా అదే అన్నాడు కదా, నాకు ఫ్యాన్స్ చూసి నేను హీరో అయ్యానంటే అర్థమైంది. ఫ్యాన్స్ allu arjun సొంత ఫ్యాన్స్ ఎలా ఉంటారు హీరో కాకముందు? ఖచ్చితంగా మెగా ఫ్యాన్స్. allu arjun కూడా చెప్పింది వాళ్ళని ఉద్దేశించే.
కానీ అది అది చెప్పలేదు కదా సార్, నాకు ఫ్యాన్స్ నేను హీరో అవ్వకముందే ఉన్నారు.
ఎలా ఉంటారు హీరో అవ్వకముందు ఫ్యాన్స్?
అదే అది ఇప్పుడు అదే ట్రోల్ చేస్తున్నారు సార్, ఆ పాయింట్నే పెట్టుకుని.
స్కోపే లేదు కదా. హీరో హీరో అవ్వకముందు అయ్యే హీరో కాకముందు ఫ్యాన్స్ ఎలా ఉంటారు, ఎలా తెలుస్తుంది ఆయన ఎవరని?
హీరో అవ్వకముందు ఫ్యాన్స్ ఉండరు కదా, నీకు ఎలా ఫ్యాన్స్ ఉన్నారని ట్రోల్ చేస్తున్నారు sir.
ఉండరు కదా. అది అదే అంటున్నా, అదే Mega ఫ్యాన్సే, దాన్ని అండర్స్టూడ్. అది ఇప్పుడు hero కాకముందు ఎట్లుంటారు ఆయన ఫ్యాన్స్?
Yes sir,
ఉన్నదాని స్కోప్ ఎక్కడ, ఆయన ఎవరో తెలిస్తే కదా ఫ్యాన్స్ ఉంది.
yes sir,
ఇప్పుడు అది ఆయన హీరో అని కాకముందు ఆయన ఎవరో ఎలా తెలుసు? ఆయనకున్న ఐడెంటిటీ ఏంటి?
sir,
hero కాకముందు ఉన్న ఐడెంటిటీ మెగా కుటుంబ సభ్యుడు అంతే కదా.
అవును సార్,
ఇక అందులో ఇంకా భిన్నాభిప్రాయం లేదు. allu arjun అన్న చెప్పింది కూడా అదే అన్నట్టే కదా, వేరే ఇంకెట్లా అవుతుంది? నాకు ఫ్యాన్స్ని చూసి నేను హీరో అయ్యాను అంటే ఫ్యాన్స్ ఎక్కడికి వెళ్ళి వస్తారు? మెగా కుటుంబ సభ్యుడు కనుక ఫ్యాన్స్ వస్తారు.
ఎస్ సార్.
అయితే అదే సమయంలో ఇప్పుడు అది ఎవరైనా allu arjun ఫ్యాన్స్ కూడా దాన్ని కాదంటే అది అంతకన్నా తప్ప ఇంకోటి ఉండదు. కానీ అదే సమయంలో అల్లు అర్జున్ను విమర్శించే క్రమంలో ఆయనకి ఆ నటుడే కాదు, ఆయనకి గుర్తింపే లేదని అంటే మరి నాగబాబుకు pawan kalyan అంత ఇమేజ్ ఎందుకు రాలే? నాగబాబుకు allu arjun అంత ఇమేజ్కి ఎందుకు రాలే? ఇంకా చాలామంది ఉన్నారు కదా కుటుంబ సభ్యులు, చిరంజీవి మెగా కుటుంబంలో యాక్టర్ లేరా? మరి వాళ్ళంతా allu arjun అంత పాపులర్ అయినరా? దాన్ని చెప్పాడు రీజన్. నేను నేను అంతకుముందు కూడా అన్నాను కదా, హరికృష్ణ బాలకృష్ణ అంత పాపులర్ అయిందా? ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు అంతా జూనియర్ ఎన్టీఆర్ లాగా నటుడైందా? అంటే ఇక్కడ ఈ కాంట్రవర్సీలో మర్చిపోతున్నది ఏంటంటే allu arjun అనే అనే అతనికి నటుడుగా అస్తిత్వమే లేదు అని కొట్టిపారేస్తున్నారు. అది అవమానించడం కదా మెగా కుటుంబాన్ని అంట నేను. ఇప్పుడు బొలిశెట్టి అన్నా ఎవరన్నా ఇప్పుడు పవన్ కళ్యాణ్కు సొంతగా నటుడుగా అస్తిత్వమే లేదు అంటే అది అవమానించడమే కదా ఆయనను. సో మెగా కుటుంబ సభ్యుడు కాదు అంటే ఎంత తప్పు, నటుడుగా పవన్ కళ్యాణ్కు అల్లు అర్జున్కు సొంత అస్తిత్వం లేదంటే కూడా అంతే తప్పు కదా అంట నేను. సో అంతే, అంటే మెగా హీరోలో మెగా కుటుంబంలో ఒక ప్రముఖ హీరోకు అసలు ఏ గుర్తింపు లేదు అంటే ఇక మరి ఆయన అల్లు అర్జున్కి ఎందుకు ఇన్ని సినిమాల్లో నటిస్తారు, ఇన్ని సినిమాలు ఎందుకు హిట్ అవుతున్నాయి, మిగతా వాళ్ళు ఎందుకు హిట్ అవుతలేదు? ఇప్పుడు మిగతా కుటుంబ సభ్యుల్ని పేర్లు తీసుకొని కంపేర్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే నా పని కాదు వాళ్ళ మధ్య మధ్య వివాదం సృష్టించడం. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నప్పుడు మెగా కుటుంబంలో నాకు తెలిసినంత వరకు, నాకు సినిమా పరిజ్ఞానం తక్కువ, మీరు చెప్పాలి, చిరంజీవి, pawan kalyan, allu arjun ఈ ముగ్గురు చాలా ప్రముఖ నటులు, అవునా కదా?
Ram Charan.
రా రామ్ చరణ్ నలుగురు, సారీ రామ్ చరణ్ నలుగురు, Ram నలుగురు ప్రముఖ నటులు.
Yes sir, yes sir,
ఒక రకంగా నలుగురికి చిరంజీవి, pawan kalyan, రామ్ చరణ్, allu arjun ఈ నలుగురు మనం మిగతా వారితో కంపేర్ చేయలేము.
yes sir,
అవునా? మిగతా వాళ్ళు కూడా నటించవచ్చు సినిమాల్లో, కానీ ఈ నలుగురితో కంపేర్ చేయలేము.
yes sir,
ఈ నలుగురికి ఉన్న బంధం మెగా బంధం, అనుమానం లేదు. వీళ్ళందరికీ కామన్ లింక్ చిరంజీవి, అనుమానమే లేదు.
yes sir,
కానీ అదే మళ్ళీ నలుగురికి సొంతగా రామ్ చరణ్కి ఏమి లేదు, చిరంజీవి కొడుకు అందామా? రామ్ చరణ్ ఆస్కార్కి వెళ్ళి ప్రపంచ వేదికలో మన గౌరవాన్ని తెచ్చినటువంటి గొప్ప నటుడు కదా. రామ్ చరణ్ మామూలు నటుడే కాదు కదా.
yes sir.
So Magadheera నుంచి మొదలుకొని నిన్న మొన్నటి దాకా త్రిబుల్ ఆర్ వరకు,
చిరుత నుంచి స్టార్ట్ సార్. చిరుత కూడా సూపర్ హిట్.
చిరుత నుంచి అంటే చిరుత మొదలుకొని మగధీరతో చాలా ఎక్కువ ఇమేజ్ వచ్చింది. సో అంతటి నటుడు కదా. మరి రామ్ చరణ్ మనం కొట్టిపారేద్దాం, ఆయన చిరంజీవి కొడుకు, ఆయనకి ఏం గుర్తింపు లేదంటే రామ్ చరణ్ ఒప్పుకుంటాడా? రామ్ చరణ్గా చిరంజీవి ఒప్పుకుంటాడా? ఫస్ట్
అది ఎంట్రీకి మాత్రం ఉపయోగపడుతుంది కానీ ఆ తర్వాత మన టాలెంట్ మాత్రమే మనల్ని ఆ పొజిషన్లో ఉంచుతుంది sir.
డెఫినెట్గా ఉపయోగపడుతుంది, అను అనుమానమే లేదు. ఇప్పుడు నేను అదే అంటున్నా, చిరంజీవి కొడుకు అనే ఫ్యాక్టు, రామ్ చరణ్ నటుడుగా ఆయనకున్న గుర్తింపు, ఈ రెండు పరస్పర విరుద్ధం కాదంట నేను, పరస్పర సంబంధమైనవి కదా.
Yes sir,
చిరంజీవి కొడుకుగా గర్వపడతాడు, కానీ చిరంజీవి కూడా ఏం కోరుకుంటాడు? నా కొడుకు నా కొడుకుగానే గుర్తింపు కాదు, రామ్ చరణ్గా గుర్తింపు పొందాలని కదా తండ్రి కోరుకునేది.
yes sir.
So అందువల్ల అల్లు ఈ డెఫినేషన్ నేను ఎందుకంటానంటే రామ్ చరణ్ విషయంలో అయినా పంపడం, ఒకవేళ బొలిశెట్టి అయినా ఇంకెవరైనా రామ్ చరణ్ ఏమైనా అనుకుంటున్నాడా, ఆయనకు ఏం గుర్తింపు ఉన్నది అని అనగలడా? అనడం కరెక్టా నాకు చెప్పండి? ఆయనకేమున్నది ఆస్కారు, అదంతా చిరంజీవి పుణ్యమే ఆయన అనొచ్చా? pawan kalyan అనొచ్చా? అట్లా అలా అనడాన్ని చిరంజీవి అంగీకరిస్తారా అంటున్నా. చిరంజీవి కూడా ఒప్పుకోడు, చిరంజీవి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. నాకు తెలుసు, నాకు నేను చిరంజీవితో మాట్లాడిన అనుభవం ఉంది కనుక చెప్తున్నా. చిరంజీవికి pawan kalyan అంటే ప్రాణం. చాలామంది ఆయనకు ఈయనకు విభేదాలు ఉన్నాయన్న సమయంలో కూడా నాకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కాదు, ఇది అబద్ధాలు, ఇవి మీడియా సృష్టిని. మరి ఇవాళ కనబడుతోంది కదా చిరంజీవి పవన్ కళ్యాణ్ల అనుబంధం. ఎందుకంటే చిరంజీవికి pawan kalyan అన్నా రామ్ చరణ్ అన్నా వారు తన వారి కుటుంబ సభ్యులుగానే కాదు, ఇండిపెండెంట్గా వారికి గుర్తింపు రావాలనే కదా కోరుకుని. ఇప్పుడు మనం నేనే ఉన్నా, నా కొడుకు నాగేశ్వర్ కొడుకు, నాగేశ్వర్ బిడ్డ అని మాత్రమే గుర్తింపు కోరుకుంటానా? ఎట్టి పరిస్థితిలో కోరుకోను. వాళ్లకు సొంతగా గుర్తింపు రావాలని కోరుకుంటా కదా, అది కదా తండ్రిగా నేను ఆనందపడేది. సో అందువల్ల రామ్ చరణ్ నీకేం లేదు, నీకు ఆస్కార్ ఎక్కడిది, నువ్వు చిరంజీవి కొడుకు కాకపోతే నీకేమున్నది అని ఎవరన్నా అంటే, అఫ్కోర్స్ మెగా కుటుంబంలో ఎవరన్నారు, ప్రత్యర్థులు ఎవరన్నా అంటే అంతకన్నా అన్యాయం ఇంకోటి ఉంటుందా?
అదే సమయంలో చిరంజీవి కొడుకుగా ఆయనకు ఎంట్రీ ఉపయోగపడచ్చు. కానీ ఎవరైనా ఒకటే పాలి పాలిటిక్స్లోనైనా నామినేట్ చేయొచ్చు, ఆరు కళారంగంలో నామినేట్ చేయరాదు. మీకు ఘంటసాల పిల్లలంతా ఘంటసాలతో సమానమైన గాయకులు అయ్యారా? ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పిల్లలంతా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగా గాయకులు అయ్యారా? రజనీకాంత్ కూతురు రజనీకాంత్ లాగా గొప్ప కళా నటి అయిందా? కాలేదు కదా. మీకు ఎవరైనా అల్టిమేట్గా ఎంత గొప్ప వాళ్ళైనా అంటే కళారంగంలో తమ నైపుణ్యం ఉంటేనే నిలబడతారు. రాజకీయ రంగంలోనైనా ప్రజలు ఎన్నుకున్న రాజకీయ నాయకులు అంటారు మాకైనా ఎంట్రీ పాయింటే కదా, తర్వాత ప్రజలు ఎన్నుకోవాలి కదా, ప్రజలు కూడా ఎన్నుకుంటారు రాజకీయ నాయకుల్ని. కానీ కళారంగంలో ఎట్టి పరిస్థితుల్లో కళారంగంలో సొంత నైపుణ్యం ఉంటేనే ఎదగాలి తప్ప ఇంకో అవకాశమే లేదు. మీరు ఏ గొప్ప కళాకారులైనా తీసుకోండి, సో అంత ఇంత గొప్ప కవులు తీసుకోండి, వాళ్ళ పిల్లలు కవులు అవుతారా? సో చాలా గొప్ప కవులు, వాళ్ళ పిల్లలు కవులు అవుతారా? గొప్ప చిత్రకారులు వాళ్ళ పిల్లలు చిత్రకారులు అవుతారా? అట్లంటే నన్నయ్య భట్టారకుని మనవళ్ళు ముని మనవళ్ళు ముని మనవళ్ళు ముని మనవళ్ళు ఇప్పుడు కవి తెలుగులో సాహిత్యం రాస్తూనే ఉండాలి కదా, అవుతారా?
Yes sir,
ఇది అది ఎవరి గుర్తింపు వాళ్ళది. ఇనీషియల్గా ఉపయోగపడతారా? ఖచ్చితంగా ఉపయోగపడతారు, అనుమానం లేదు.
అవును సార్. చాలామంది హీరోలు తమ వారసుల్ని తమలా చేద్దాం సినీ ఇండస్ట్రీలో అని ట్రై చేసి ఫెయిల్ అయ్యారు సార్.
అసాధ్యం కదండి అది,
అదే పేర్లు ప్రస్తావించద్దు కానీ అదే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు సార్. pawan kalyan ఫ్యాన్స్, మీకు సొంత బ్యానర్ ఉండి మీ తమ్ముడిని నువ్వు హీరో చేసుకోగలిగావా, చేసిన ఈ సినిమాలన్నీ ఫ్లాప్ అయినాయి కదా అని క్వశ్చన్ చేస్తున్నారు సార్ అల్లు శిరీష్ని ఉద్దేశించి. అండ్ అండ్ bolisetty srinivas గారు కూడా ఇప్పుడు ఒకటి కమెంట్ చేశారు, విన్నాం కదా, అనకాపల్లిలో మీ తండ్రి గారు నిలబడ్డారు అల్లు అరవింద్ గారు, నువ్వు అప్పుడు గెలిపించుకోగలిగావా, కానీ ఇప్పుడు మేము ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలుచుకున్నాం, విన్నా కదా సార్?
ఎవరైనా కావచ్చు, నిజమే కదా. ఇప్పుడు అనుమానం లేదు కదా. అలా అంటే మరి pawan kalyan రెండు ఓడిపోయారు, చిరంజీవి కూడా గెలిపించుకున్నాడా? గెలిపించుకోగలిగాడా pawan kalyan? ఇప్పుడు ఈ ప్రశ్నలు ఒక్కరికే వర్తించవు.
Yes sir,
Yes correct, allu arjun గెలిపించుకోలేకపోయాడు, మరి pawan kalyan గెలవలేకపోయాడు కదా రెండు సీట్లలో, దాన్ని ఏమంటారు?
yes sir.
మరి చిరంజీవి కూడా గెలవలేకపోయాడు కదా సొంత సీట్లు, పాలకొల్లు ఓడిపోయాడు కదా మొగల్తూరులో, Palakollu ఓడిపోయాడు, ఆ పాలకొల్లు ఓడిపోయాడు కదా.
పాలకొల్లులో, Palakollu sir. Yes sir,
మీకు తిరుపతిలో గెలిచాడు కానీ పాలకొల్లు ఓడిపోయాడు కదా, సొంత ఊరు కదా ఆయన, మొగల్తూరు ఉన్న ఏరియా కదా.
yes sir,
మరి ఎట్లా ఓడిపోయాడు? మరి చిరంజీవి తనను తానే గెలిపించుకోలేకపోయాడు అని అన అనగలమా? ఎన్టీ రామారావు ఓడిపోయాడు కదా కల్వకుర్తిలో. సో మనకు ఇప్పుడు భీ pawan kalyan భీమవరంలో ఓడిపోయాడు, గాజువాకలో ఓడిపోయాడు, రెండు చోట్ల ఓడిపోయాడు కదా.
yes yes sir,
మరి pawan kalyan pawan kalyan గెలిపించుకోలేకపోయాడు కదా, చిరంజీవి కూడా pawan kalyan గెలిపించుకోలేకపోయాడు, మొగా ఫ్యామిలీ అంతా ఉండి కూడా గెలిపించుకోలేకపోయాడు కదా. allu arjun తమ తమ సొంత తండ్రిని గెలిపించుకోలేకపోవడమే కాదు, pawan kalyan కూడా గెలిపించుకోలేకపోయాడు allu arjun. సో అందువల్ల ఎన్నికల్లో ఓటమిలు అనేది ఇంకా allu arjun పోటీ చేయలేదు. నేనేం అల్లు అర్జున్కు ప్రత్యేక ఫ్యాన్ కాదు, ఎవరికి ఫ్యాన్, నాకు allu arjun ఎవరో కూడా తెలియదు. ఆ మేరకే నాకు పరిచయం ఉన్నది. pawan kalyan చిరంజీవులతో పరిచయం ఉంది తప్ప అల్లు అర్జున్తో పరిచయం కూడా లేదు. కానీ రియాలిటీ ఏంటి, pawan kalyan ఓడిపోయినప్పుడు నేను చెప్పాను, అరే ఓడిపోతారా ఎన్నికల్లో, ఎన్నికల్లో ఓడిపోతే ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అన్నప్పుడు ఒక్క నీ సీటు గెలవలేకపోయినావు అని అన్నారు. ఏమైంది వాళ్ళ పరిస్థితి ఇప్పుడు? బాగా జగన్ కన్నా డబుల్ సీట్లు తెచ్చుకున్నాడు pawan kalyan. నేను అందుకే నా నేను డే వన్ నుంచి pawan kalyan is the hero, Pawan Kalyan is the man of the match అనే పదం వాడింది, సృష్టించింది నేను కదా. మీరు గమనించండి, ఫస్ట్ ఆ పదం వాడింది ఈ ఎన్నికల్లో man of the match Pawan Kalyan అని మీరు వెనక్కి తిరిగి చూడండి, నేనే ఫస్ట్ వాడింది.
Yes sir, మన డిబేట్లో మన ప్రోగ్రాంలోనే మీరు కామెంట్ చేస్తారు.
మా బోగులు అన్నాడు. తర్వాత మీకు చిరంజీవి ట్వీట్ చేశాడు అన్న, ఇతర టీవీ ఛానల్లో కూడా నేను మ్యాన్ ఆఫ్ the match చాలాసార్లు అన్నాను.
Yes yes sir,
so first ఈ ఎన్నికల man of the match Pawan Kalyan అనేది వాడు ఇప్పటికీ నేను చెప్తాను, Pawan Kalyan is going to be the rising star of Andhra Pradesh politics.
yes sir,
మీరు చూస్తూ ఉండండి, నేను రాజకీయాల్ని అంచనా వేయగలిగిన ఆయన ఏదైనా సీఎం తప్పులు చేయకపోతే ఆంధ్రప్రదేశ్కు ఇంకో భవిష్యత్తులో ఒక రైజింగ్ పొలిటికల్ స్టార్ ఎవరంటే pawan kalyan, అనుమానం లేదు మీకు. సో అందువల్ల మనము దేనికదే గుర్తించాలి. ఎవరో వాళ్ళ కుటుంబంలో ఏమున్నాయో మనకు తెలియదు.
sir,
We should respect them, we should give privacy. ఇప్పుడు ఆ కుటుంబానికి మనము ఇంకా ఇంకా దా విభేదాలను రోడ్డు మీదకి తీసుకొచ్చి చర్చ పెట్టి రచ్చబెట్టి చేయడం వల్ల చిరంజీవి అభిమానులు అనిపించుకోం.
right.
మీరైనా నేనైనా అందరం చిరంజీవి అభిమానులమే కదా.
ఇక్కడ ఇంకో పాయింట్ రైజ్ చేస్తున్నారు సార్, allu arjun ఫ్యాన్స్. అసలు అల్లు రామలింగయ్య లేకపోతే అసలు చిరంజీవికి ఈ స్టార్డమ్ ఉండేదా, ఈ రేంజ్లో ఎదిగేవారా అని చెప్పేసి కొంతమంది లాజికల్గా అడుగుతున్నారు.
అది కూడా తప్పే అంట నేను. అల్లు రామలింగయ్య ఉండడం డెఫినెట్గా చిరంజీవికి ఉపయోగపడచ్చు, కానీ చిరంజీవిలో టాలెంట్ లేకపోతే చిరంజీవి వస్తాడా?
ఎస్, అంతే కదా సార్,
సో ఇప్పుడు సేమ్ ఎగ్జాక్ట్గా ఈ ప్రశ్నలకు అన్నిటికీ నా ఆన్సర్ ఒకటే, అల్లు రామలింగయ్యకు సంబంధం లేదు చిరంజీవికి అని అనలేము, అని అది చిరంజీవి కూడా అంటాడని అనుకోను.
అంటారు సార్.
సో చిరంజీవికి కూడా అల్లు రామ మామయ్య మీద మామయ్య మీద ఎంత గౌరవం అందరికీ తెలుసు. సో మీకు అల్లు రామలింగయ్యను చిరంజీవి కూడా గౌరవపరచడు, కానీ అదే సమయంలో అల్లు రామలింగయ్య వల్లనే చిరంజీవికి ఈ ఇమేజ్ వచ్చిందంటే తప్పు కదండి. అది అంతటి మహానటుని అవమానించడం కదా. అందుకే అంటున్నా ఇదంతా విడివిడిగా చూడాలి. అల్లు రామలింగయ్య చిరంజీవి అనుబంధమైనా, చిరంజీవి రామ్ చరణ్ అయినా, చిరంజీవి pawan kalyan అయినా, చిరంజీవి pawan kalyan అండ్ allu arjun అయినా, ఇదంతా అనుబంధము, కుటుంబ బంధము ఒక ఫ్యాక్ట్, సొంత నైపుణ్యము, నటనా సామర్థ్యం రెండో ఫ్యాక్ట్. ఈ రెండు పరస్పర విరుద్ధ అంశాలు కాదు. అందువల్ల ఇది ఒక రకంగా మెగా కుటుంబానికి అన్యాయం చేయడమే ఈ వివాదం తీసుకొచ్చి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళే మాట్లాడితే మనం ఏం చేయలేం. నేను దానికి మీరైనా నేనైనా చేయగలిగింది ఏం లేదు. కానీ దాన్ని ఇతరులు దాన్ని ఇంకా రచ్చ చేస్తే అభిమానులు అనుకునే వాళ్ళు, ఇది డెఫినెట్గా ఇప్పుడు ఇప్పుడు ఇంకా రోడ్డు మీదకి వచ్చింది కదా వ్యవహారం. ఇప్పటిదాకా అంతర్గత వ్యవహారంగా ఉన్నది కాస్త ఇప్పుడు విస్ఫోటనం అయిపోయింది. ఇప్పుడు allu arjun ఫ్యాన్స్ మళ్ళీ రెచ్చిపోతారు. అసలు ఇది కోరుకుందాం. అసలు ఆ మాటకొస్తే ఇద్దరు నటుల ఫ్యాన్స్ మధ్య ఘర్షనే ఉండద్దు. ఎవరి నటన వారు, ఎవరి అభిమానం వారండి. ఎవరు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఉండొచ్చు, ఎవరు రామ్ చరణ్ అభిమానులు ఉండొచ్చు, ఎవరు నాగ చైతన్య అభిమానులు ఉండొచ్చు. ఏ వారు బాగా నటిస్తే అభిమానించాలి, బాగా నటించకపోతే అభిమానించకూడదు. కానీ మన దగ్గర ఏమైందంటే ఈ ఈ అభిమానులు ఎక్కువైపోయి అభిమానులే ఒక ఒక బృందాలుగా విడిపోయి ఒకరి మీద ఒకరు పడేంత దశ. ఇది ఇవాళే కాదు, ఎన్టీ రామారావు అక్కినేని కాలంలోనూ చూసాం. వాళ్ళిద్దరు మంచి మిత్రులే. మళ్ళీ ఈ ఈ అభిమానులే కొట్టుకుంటారు.
Yes sir
కానీ రామారావు అక్కినేని నచ్చిన మీకు ఈవెన్ బాల ఎన్టీఆర్ మీద తీసిన బయోపిక్లో కూడా చూపెడతారు కదా, Ramarao అక్కినేనికి మధ్య ఉన్న స్నేహాన్ని మా మీకు బాలకృష్ణ తీసిన బయోపిక్లో కూడా కనబడుతుంది మనకు.
sir
కానీ ఆ రోజుల్లో కూడా రామారావు అభిమానులు, అక్కినేని అభిమానులు, కృష్ణ అభిమానులు, ఇది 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 ఒక గోల గోల Shobhan బాబు అభిమానులని.
yes sir.
అసలు ఇదేంటంటే ఎవరి ప్రత్యేకత వారికి ఉంటుంది, ఎవరి నటనా సామర్థ్యం వారికి ఉంటుంది. ఏదో ఎవరికి వాళ్ళే ఉండొచ్చు కదా, విడివిడిగా కూడా చూడాలి, కలిసి కూడా చూడాలి.
ఆ తర్వాత కాలంలో megastar I mean Chiranjeevi versus Balakrishna కొన్ని రోజులు నడిచింది సార్. చిరంజీవి వర్సెస్ మోహన్ బాబు కొంతకాలం నడిచింది. ఫ్యాన్స్ మధ్య sir, fans Chiranjeevi versus Garikapati.
ఆఖరికి చిరంజీవి వరస గరికపాటి కూడా నడిచింది కదా, అది ఏంటది
ఇక్కడ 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 ఇంట్రెస్టింగ్ పాయింట్ నేను నోటీస్ చేసింది ఏంటంటే సార్, అవన్నీ ఇప్పుడు సమసిపోయాయి. బాలకృష్ణ చిరంజీవి చాలా హ్యాపీగా ఉన్నారు, కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు ఫంక్షన్స్లో కలిసి, వాళ్ళ మధ్య ఎటువంటి శత్రుత్వం లేదు. పవన్ కళ్యాణ్కి బాలకృష్ణకి మధ్య కూడా అప్పట్లో ఏదో ఒక మాట అన్నారు జన సైనికులను ఉద్దేశించి అని చెప్పి చాలా పెద్ద హడావుడి చేశారు కదా సార్. కానీ రెండు కలిసి ఉన్నారు, అంతా కూడా ఏకమైపోయారు.
అంటే ఇప్పుడు వాళ్ళు రెండు ఒకే కూటమిలో ఉన్నారు, అవకాశం లేదులేండి.
కానీ ఈ మెగా ఫ్యామిలీలోనే స్టార్ట్ అయింది ఇది. ఇక్కడ మనం గుర్తించాల్సిన అంశం అది.
అది మెగా ఫ్యామిలీకి అన్యాయం చేయడం అంట నేను.
Yes sir
ఇప్పుడు మెగా కుటుంబాన్ని గౌరవించే వాళ్ళు ఎవరైనా చిరంజీవి సినీ రంగానికి ఆ కుటుంబం చేసిన గొప్ప సేవల్ని గౌరవించే వ్యక్తిగా నేను అంగీకరించా అంటాను.
sir
Telugu cinema రంగానికి మెగా కుటుంబం చేసిన సేవలు మామూలు సేవలు కావు కదా. అది అది ఇందులో ఎవరిని తక్కువ చేయలేం. అల్లు రామలింగయ్య, చిరంజీవి, pawan kalyan, రామ్ చరణ్, allu arjun, ఈ ఈ ఈ సిరీస్ ఇది కాక మిగతా వారు కూడా ఉన్నారు. వాళ్ళు పాపం ఇప్పుడిప్పుడు పాపులర్ కావచ్చు, వాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు. సో మిగతా వాళ్ళని కూడా తక్కువ అంచనా వేయకూడదు కదా. వాళ్ళు బిగిన్ చేశారు క్యారియర్, మేబీ వాళ్ళు ఇంకా టాప్ అవుతారేమో ఎవరికెరక. అదా అందువల్ల మనం ఎప్పుడు కూడా ఈ ఎవరి ఎవరి ప్రత్యేకత వారికి. ఇప్పుడు ఒక కమేడియన్ ఒక హీరోను పోల్చగలమా? ఇప్పుడు అల్లు రామలింగయ్య గొప్ప నటుడా, చిరంజీవి గొప్ప నటుడా అంటే ఆ ప్రశ్న చెత్త ప్రశ్న అంటే నేను. ఎవరిద్దరూ గొప్ప నటులే. సో అల్లు రామలింగయ్య ఎలాగా చిరంజీవిని ఎట్లా కంపేర్ చేస్తే చిరంజీవిని అల్లు రామలింగయ్య ఎట్లా ఎలా కంపేర్ చేస్తావు? సో అది ఆ రకమైన కంపారిజనే తప్పు. ఇప్పుడు రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ కలిసి నటించలేదా సినిమాల్లో? ఒకే సినిమాలో ఇద్దరు గొప్ప పాత్రల్లో నటించే ప్రపంచ ప్రఖ్యాతి తీసుకురాలేదా తెలుగు సినిమా రంగానికి? అందువల్ల ఈ వివాదం తెలుగు సినిమా రంగానికి మంచిది కాదు, మెగా కుటుంబాన్ని అభిమానించే వారికి ఇదేమి ఆనందాన్ని ఇవ్వదు.
Yes sir.
ఈ వివాదము మెగా కుటుంబ గౌరవాన్ని పెంచదు.
Yes sir.
అందువల్ల ఈ వివాదాన్ని పులిస్టాప్ పెట్టాలనేదే నా విజ్ఞప్తి. నేననేది ఇందులో ఒక్కొక్కరు వారి వారి ప్రత్యేకత, వారంతా కలిస్తే ప్రత్యేకత. ఇప్పుడు ఒక మనకు ఇల్లు కడతాం, ఇంట్లో ప్రతి రూముకు ఓ ప్రత్యేకత ఉంటుంది. బెడ్రూమ్ లేకుండా కిచెన్ ఉండదు, కిచెన్ లేకుండా బెడ్రూమ్ ఉంటుందా? పోనీ బెడ్రూమ్ అన్నదనుకో నేనే గొప్ప, నేను లేకపోతే నువ్వు ఎక్కడ వంటావు, రోడ్డు మీద వంటావు. కిచెన్ అన్నదనుకో నువ్వు లేచినాక ఎక్కడ తింటావు, నీకు వంట ఎక్కడ వండుతుంది, నేను వండా నా రూమ్లో వండాలి కదా అని కిచెన్ అన్నదనుకో. మీకు డైనింగ్ హాల్ అన్నదనుకో, నువ్వు వండుతావయ్యా తినుడు ఎక్కడ అన్నావు అనుకోండి. ముందు రూమ్ అన్నదనుకోండి, తింటావయ్యా నలుగురు ఫ్రెండ్స్ అంతా ఎక్కడ కూర్చుంటావు? అసలు ఇందులో ఏ రూము ఇంట్లో ఏది ప్రత్యేకత అంటాను చెప్పండి? అన్నీ కలిపితే ఇల్లు అవుతుంది. ఏ ఇంటికి ఆ ఏ గదికి ఆ గదికి ప్రత్యేకత ఉంటుంది. అందులో ఒక్క కుటుంబమేనంతే, కుటుంబంలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకత ఉంటుంది. వాళ్ళందరూ కలిస్తే ఒక కుటుంబం అవుతుంది.
Yes sir.
అందువల్ల కుటుంబాన్ని వ్యక్తిని విడగొట్టి చూడకూడదు. అదే సమయంలో కుటుంబంలో భాగస్వామిగా వ్యక్తికి ఉండే ప్రత్యేకతను మనం కొట్టిపారేయలేము. సో వ్యక్తికి ఉండే ప్రత్యేక, ఇప్పుడు ఎన్టీ రామారావు కుటుంబంలో అందరూ పాలిటిక్స్లో సక్సెస్ అయ్యారా? సో మరి పురంధేశ్వరి రాజకీయాల్లో ఓ స్థాయికి వచ్చారు, మరి మిగతా కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాల్లో ఆ స్థాయికి రాలేదు కదా. సో అందువల్ల రాజశేఖర రెడ్డి కుటుంబంలోనే జగన్ సక్సెస్ అయ్యాడు, షర్మిల సక్సెస్ కాలేదు కదా. సో అందువల్ల ఏ కుటుంబంలోనైనా ఇది క్రికెట్ కానీ, సచిన్ టెండూల్కర్ కొడుకు సచిన్ టెండూల్కర్ అంత గొప్ప బ్యాట్స్మెన్ అవుతారన్న గ్యారంటీ ఉంటుందా అని చెప్పి సచిన్ టెండూల్కర్ కొడుకు కదా అని గౌరవించవచ్చు క్రికెట్ ఫ్యాన్స్. కానీ అదే సమయంలో సచిన్ టెండూల్కర్ కొడుకు కదా అని చెప్పి ఆయన అయితే ఇండియన్ క్రికెట్ టీంలో తీసుకోరు కదా. ఒకవేళ తీసుకున్న ఆయన సిక్సర్ కొట్టుడు బా బౌండరీ కొట్టుడు అయితే ఎవరి మీద ఆధారపడి ఉండదు కదా. సచిన్ టెండూల్కర్ వల్ల క్రికెట్లో రావచ్చు మ్యాచ్లోకి, అక్కడ వరకు సచిన్ టెండూల్కర్ హెల్ప్ చేయగలుగుతాడు. బట్ ఇప్పుడు రామ్ చరణ్ అయినా చిరంజీవి ఇంట్రొడ్యూస్ చేయగలుగుతాడు. అల్టిమేట్గా జనం నచ్చితేనే కదా ఆయన హీరో అయ్యేది. సో జనం నచ్చకపోతే రామ్ చరణ్ హీరో అవుతాడా? అందువల్ల ఈ రకమైనటువంటి కంపారిజన్లే కరెక్ట్ కాదు. It's wrong question. Allu Ramalingaiah లేకుండా చిరంజీవి లేడు అంటే అది తప్పే, చిరంజీవి లేకుండా అల్లు అర్జున్ లేడు అనడం తప్పే. అదే సమయంలో చిరంజీవి కంట్రిబ్యూషన్ లేదనడం అంతకంటే తప్పు. అల్లు రామలింగయ్య కంట్రిబ్యూషన్ లేదు చిరంజీవి జీవితంలో అంటే ఆ చిరంజీవి కూడా ఒప్పుకోడు.
Yes sir.
ఎవరైనా ఒప్పుకుంటారా అది? మీరు అడగండి చిరంజీవిని, అల్లు రామలింగయ్య కంట్రిబ్యూషన్ మీ లైఫ్ లేదని, ఆ ఒప్పుకుంటాడా?
Yes
సో అందువల్ల ఇవన్నీ పర ఇవన్నీ అభిమానులు చేసేటువంటి అడ్డగోలు గోల.
right
so అది అనవసర వివాదం అని నా అభిప్రాయం.
రైట్ సార్. కానీ ఈ వార్తని అల్లు అర్జున్ వర్సెస్ pawan kalyan జరుగుతోన్న ఈ ఎపిసోడ్ని అంతా కూడా ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియానే ఎక్కువ హైలైట్ చేస్తోంది. ఇవాళ వచ్చిన వార్త ఇంకా ఏ పత్రికలోనూ ఈ వార్త రాలేదు సార్. సాక్షిలో బ్యానర్ ఐటమ్ ఇది ఒకసారి చూపించండి. అది సాక్షిలో బ్యానర్ ఐటమ్. ఇక్కడ వీళ్ళకున్న ఇంట్రెస్ట్ ఏంటి?
ఆబ్వియస్ కదా, pawan kalyan వాళ్ళ వ్యతిరేక కదా, అది ఆటోమేటిక్గా కదా ఆనందపడతారు, ఎందుకు పడరు? నేను అంటున్నది ఇప్పుడు అర్థమైంది కానీ ఎందుకు అంటున్నాను, ఇప్పుడు మెగా కుటుంబ అభిమానులు అనుకునేవారు అల్టిమేట్గా ఎవరికి అవకాశం ఇచ్చారు? తమ ప్రత్యర్థి అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ అవకాశం ఇచ్చారు. pawan kalyan ప్రత్యర్థి అట్లీస్ట్, చిరంజీవి ప్రత్యర్థి కాకపోవచ్చు, అల్లు అర్జున్ కాకపోవచ్చు, నేను ఒప్పుకుంటాను. మా చిరంజీవి అయితే మా ప్రత్యర్థి అని చెప్పలే. సో అందువల్ల pawan kalyan కి అయితే రాజకీయ ప్రత్యర్థి కదా. అందువల్ల మీరు ఎవరికి అవకాశం ఇస్తున్నారు? ఈ వివాదాన్ని పెంచి ఈ వివాదాన్ని పెంచి ప్రత్యర్థులకు అవకాశం ఇస్తున్నారు. ఇది pawan kalyan పట్ల గౌరవాన్ని ప్రదర్శించడం నాకు చెప్పండి. pawan kalyanకు నష్టం చేసేటువంటి వ్యవహారం నడిపి మేము pawan kalyanకి ఇది బహుమానంగా ఇస్తున్నామంటే, సో ఆ కుటుంబంలో విభేదాలు కుటుంబానికి గౌరవం తేవు, జనసేన గౌరవం తేవు. అందువల్ల ఎవరైనా జనసేనను అభిమానించే వారు కూడా ఈ వివాదాన్ని రచ్చ చేయకూడదు. చేయడం వల్ల జనసేన గౌరవము పెరగదు, pawan kalyan గౌరవం పెరగదు. ఒక్కరు అల్లు అర్జున్ కనుక ఇంకా ఎక్కువ మాట్లాడి నష్టం చేశాడనుకోండి, సమాజమే అల్లు అర్జున్ ప్రశ్నిస్తుంది, ఏమయ్యా చిరంజీవి pawan kalyan కన్నా గొప్పవాడు అంటది, సమా ఊకుంటుంది సమాజం. ఇప్పుడు అల్లు అర్జున్ నేనే గొప్పవాడిని చిరంజీవి కన్నా pawan kalyan కన్నా అన్నాడు అనుకోండి, సో అల్లు అర్జున్ నాకంటూ ఫ్యాన్స్ ఉన్నారు అన్నంత వరకు ఓకే, చిరంజీవి pawan kalyan నేను లెక్కన వాళ్ళకన్నా నేనే గొప్పవాడిని అన్నారనుకోండి, సో అది అంగీకరిస్తారు సమాజం? సమాజం అంగీకరించదు. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎవరైనా వీరమ్మాళ్ళు అంగీకరిస్తారేమో, సమాజం అంగీకరించదు కదా. సమాజం అదేంటయ్యా నువ్వు చిరంజీవికి pawan kalyan నీకేం పోలిక, నీకు నువ్వుగా గొప్పవాడివే కావచ్చు, మంచి నటుడివే కావచ్చు, కానీ చిరంజీవి pawan kalyanలతో నీకు పోల్చుకోవాల్సిన అవసరమే ఉన్నది అంటారు ఎవరైనా. ఎవరైనా ఒక నాలాంటి వాడు తటస్థంగా ఉండేవాడు ఏమంటాడు, అదేం పద్ధతి అయ్యా, నువ్వు అల్లు అర్జున్గా నీకు గొప్ప నటుడివే కావచ్చు, we respect you, but Chiranjeevi Chiranjeevi, Pawan Kalyan Pawan Kalyan, Allu Arjun Allu అర్జునే, ఈ ముగ్గురిని నువ్వు కంపారిజన్ ఎందుకు అయ్యా అంట. కానీ అందువల్ల దాన్ని జనసే ఆ కుటుంబ సభ్యులకే వదిలేయాలి. ఆ కుటుంబం తరఫున మేము వకాలు తాపుచ్చుకొని మాట్లాడుతున్నాం అనుకునేవారు అల్టిమేట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ మీడియాకు హెడ్లైన్స్ ఇస్తున్నారు. అది మరి ఏ రకంగా pawan kalyanకి ఉపయోగమో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే మాట్లాడింది, ఎవరికి అవకాశం వచ్చింది చెప్పండి నాకు?
వైసీపీకి వచ్చింది కదా సార్.
అంతే కదా, మనకి క్లియర్గా నువ్వు నీ నీ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వారికి అవకాశాన్ని ఇస్తే ఏం సాధించినట్లు, దాన్ని దానివల్ల ఏమైనా ప్రయోజనం పొందినట్లా?
సార్
మరి మరి ఎందుకు జరుగుతుందో, pawan kalyanకు చిరంజీవికి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో ఇవన్నీ మనకు తెలియదు.
తెలియక జరిగి ఉండవచ్చు సార్,
ఏమో అది నేను ఎట్లా కంక్లూజన్ రాగలను?
అది మీరు కంక్లూడ్ చేయరు. ఎందుకంటే bolisetty srinivas ఆయన చాలా ఇదిగా మాట్లాడేస్తూ ఉంటారు, ఈ లోపల ఏది ఉంచుకోరు బోలా మనిషి.
అంటే ఏదన్నా కానివ్వండి, తెలుసో తెలియక అలాంటప్పుడు తెలియక జరిగితే చర్య తీసుకుంటారు కదా.
Sir
మరి తెలియక జరిగినా అంగీకరిస్తారా అంగీకరించరా అనేది కదా. బట్ ఏదైనా అల్టిమేట్గా ఈ వివాదాన్ని రగిలిచ్చి pawan kalyan ప్రత్యర్థులకు సహకరించేటువంటి పని. అందువల్ల లేదు allu arjun ఇలాగే వ్యాఖ్యలు చేస్తాడు ఇంకా అనుకుందాం. ఆయన ఏమో ఇంకా ఇప్పటి వరకైతే డైరెక్ట్గా పేరు పెట్టి చిరంజీవినో పవన్ కళ్యాణ్నో విమర్శించలేదు కదా.
yes yes sir
so అలా విమర్శిస్తే allu arjun ప్రజలే క్షమించరు, ఒక దశ దాటితే ప్రజలు అంగీకరించరు. అందువల్ల లేని దాన్ని ఊహించుకుని మనం ఎలా కామెంట్ చేయగలం?
yes sir. ఇక ఢిల్లీ మద్యం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ